దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగును గాక. బాగున్నారా? మరి యొక్క నూతన దినాన్ని దేవాది దేవుడు మన జీవితంలో మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినంలో ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడి మనలను దర్శించాలని, మనతో మాట్లాడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయం లేవంగానే ఎంతమంది ప్రార్థన చేసుకున్నారు, వాక్యం చదువుకున్నారు, దేవునితో సమయాన్ని గడిపారు? ఒకవేళ లేకపోతే దేవునితో సమయాన్ని గడపడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే దేవునితో మనం సమయం గడిపినప్పుడు ఖచ్చితంగా దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైనటువంటి దినముగా, మన జీవితాలలో తన కృపను అనుగ్రహించే ఒక దినముగా దేవుడు మారుస్తాడు. ఈరోజు ప్రార్థన చేసుకుని ఆ ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి మేము వచ్చి ఉన్నాము. ఈ దినం మాతో మీరు మాట్లాడి మమ్మలను దర్శించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనచ్చు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 19వ వచనమును చదువుకుందాం. వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైని విజయము పొందజాలరు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధ ఆత్మదేవుడు మనకిస్తూ మనలను బలపరుస్తూ ఉన్నారు. దేవాది దేవుడు యిర్మీయాతో మాట్లాడుతూ యిర్మీయాతో దేవుడు అంటూ ఉన్నారు, యిర్మీయా, నేను నిన్ను ఎన్నుకొని ఉన్నాను, ఒక ప్రవక్తగా నా ప్రజల మీద నేను నియమించి ఉన్నాను. ఏ వాక్కునైతే నీకు అందిస్తున్నానో ఆ వాక్కును నువ్వు తీసుకువెళ్ళి వారికి అందించాలి, వారిని సరిచేయాలి అని దేవుడు యిర్మీయాతో మాట్లాడుతున్నప్పుడు యిర్మీయా భయపడుతూ ఉన్నాడు. అయ్యా, నేను చిన్నవాడను, ఈ పని నేను చేయలేను, నాకు బలం సరిపోదు, నాకు జ్ఞానం సరిపోదు, నీవు నాకు అప్పగిస్తున్నటువంటి పనిలో నేను ముందుకు వెళ్ళలేను, నేను బలహీనుడను అని యిర్మీయా చెప్పుకుంటూ ఉన్నాడు. అందుకు దేవాది దేవుడు అంటూ ఉన్నారు, నేను నిన్ను ఎన్నుకొని ఉన్నాను కాబట్టి నీవు భయపడవద్దు అని అంటూ ఉన్నారు. వారు నీతో యుద్ధం చేస్తారు, ఎన్నో సమస్యలు ఎదుర్కొంటావు. కానీ ఒక విషయం జ్ఞాపకం చేసుకో, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. వారు నీ పైన విజయము పొందచేలరు. వారు నీ మీదకి వస్తారు, యుద్ధం చేస్తారు, అనేకమైనటువంటి సమస్యల గుండా నిన్ను నెట్టివేస్తారు, ఎన్నో శోధనలు నువ్వు ఎదుర్కొంటావు. కానీ జ్ఞాపకం ఉంచుకో, ఆ పరిస్థితులలో, ఆ కష్టంలో, శ్రమలో శత్రువులు నీ పైన బాణాలు విసురుతూ ఉన్నప్పుడు నీకు నేను తోడై ఉంటాను, నిన్ను విడిపిస్తాను. వారు నీతో యుద్ధం చేస్తారు, కానీ నీ పైన విజయం వారు ఎప్పటికీ కూడా పొందరు. చివరికి విజయం నీదే అవుతుంది, ఎందుకంటే నేను నీకు తోడై ఉన్నాను. దేవుని బిడ్డలారా, దేవుడే మనకు తోడుగా ఉంటే ఎంత ధైర్యం అండి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు ఎదురైనా, ఎన్ని సమస్యలు గుండా మనం వెళుతున్నప్పటికీ కూడా ప్రతి విషయంలో దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఆయన మనల్ని విడిపిస్తాడు. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది జీవితాలలో మనం చూడగలం. దేవుడు తోడుగా ఉంటే అసాధ్యమైన కార్యాలను సుసాధ్యం చేయగలడు ఆయన. దానియేలును మనం చూద్దాం. దానియేలును సింహాల గుహలో రాజు పడవేశాడు. ఆ సింహాల గుహలో దానియేలు ఒంటరిగా ఉన్నాడు. కానీ అద్భుతం చూడండి, ఆ సింహాల గుహలో దానియేలుతో పాటు దేవుడు తోడుగా ఉండి ఆ సింహాల నోళ్లను మూసివేశాడు. ఆ స్థలంలో దేవుడు అద్భుతమైనటువంటి కార్యం చేశాడు. షడ్రక్, మేషక్, అబేద్నెగోలు అగ్నిగుండంలో ఉన్నారు. ఆ అగ్నిగుండంలో వారు ఉన్నప్పటికీ కూడా నాలుగవ వ్యక్తిగా దేవుడు వారి మధ్యలో ఉండి అద్భుతం చేసి వారిని విడిపించారు. చివరికి వారికి విజయాన్ని దేవుడు ఇచ్చాడు. అక్కడ ఆయన ఒక గొప్ప దేవుడుగా ఆ కార్యము ద్వారా నిరూపించుకున్నట్లుగా మనం చూస్తాం. ఆ అద్భుతము ద్వారా రాజే మారిపోయాడు. దేవుని బిడ్డలారా, ఆయనను నమ్ముకున్నటువంటి వ్యక్తులను దేవాది దేవుడు ఏనాడు కూడా విడిచిపెట్టడు. ఈరోజు నువ్వు ఏ సమస్యలు గుండా వెళ్తున్నప్పటికీ కూడా, ఒకవేళ అప్పులే నీ జీవితంలో ఉండవచ్చు, ఆర్థికపరమైనటువంటి పరిస్థితులు, వ్యక్తిగతమైనటువంటి సమస్యలు గుండా ఒకవేళ వెళ్తున్నావేమో, ఎవరికి చెప్పుకోలేనటువంటి బాధలు నీ జీవితంలో ఉన్నాయేమో, ఈరోజు దేవుని బిడ్డలారా ఒక విషయం జ్ఞాపకం ఉంచుకో. నీ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు నీకు వ్యతిరేకమైపోయారేమో, కానీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుడు నిన్ను విడిపిస్తాడు. దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. ఆ నమ్మకాన్ని కనుక మీరు కలిగి ఉండగలిగితే, ఆ విశ్వాసాన్ని మీరు కలిగి ఉండగలిగితే, ఖచ్చితంగా దానియేలుకు సహాయం చేసినటువంటి దేవుడు, షడ్రక్, మేషక్, అబేద్నెగోలకు సహాయం చేసినటువంటి దేవుడు ఈరోజు మీకు కూడా సహాయం చేయాలని, విడిపించాలని విజయాన్ని ఇవ్వాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. కాబట్టి ఆయన యందు నమ్మకం ఉంచండి, ఆయన మీద ఆధారపడండి. అటువంటి కృపా సహాయము పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించే సహాయము చేయును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ దినం అద్భుతమైన వాగ్దానం మాకు ఇచ్చారు ప్రభా. అయా నాయన, మా జీవితాలలో మాకు తోడుగా ఉంటానని, మాకు సహాయం చేస్తానని, విడిపిస్తానని, విజయం ఇస్తానని మాకు వాగ్దానం ఇస్తున్నాను. మీకు వందనాలు. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డకు నాయన మీ సహాయం దయచేసి వారి జీవితాలలో గొప్ప కార్యాలు చేయమని, ఎన్నో సమస్యలు గుండా బిడ్డలు వెళ్తున్నారు ప్రభా, వారికి సమాధానం, సంతోషం అనుగ్రహించి వారి జీవితాలలో ఒక సక్సెస్ను మీరు దయచేయమని, వారి ఉద్యోగాలలో, చదువులో, వ్యాపారంలో, కుటుంబ జీవితంలో మీరు తోడుగా ఉండి నడిపించి గొప్ప ఆదరణ, నీ కృప దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.